Hi guys, welcome back to my channel. ఈరోజు మనం హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాం కదా. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వసంత ఋతువు వైశాఖ మాసం బహుళ దశమి తిథి రోజున శివాంశ సంభూతుడైన వాయుదేవునికి అంజనాదేవి దంపతులకు శ్రీ ఆంజనేయ స్వామి వారు జన్మించారు. ఈరోజు మనం అందరికీ ముఖ్యమైన పర్వదినం హనుమంతుల వారి పుట్టినరోజు 22/5/2025 గురువారం రోజున వస్తుంది కనుక అలాంటి సుదినం రోజున ప్రాతకాలమే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసి మీరు నివసించే ఇంటిపై ఆంజనేయ స్వామి జెండాను ఎగరవేసి ఇల్లు శుభ్రం చేశాం. ఇంటిలోనికి రమ్మని పిలవండి. స్వామి ఒక్కసారి వచ్చాడంటే భూత ప్రేత పిశాచాలు ఇంటి గోడ దూకి పారిపోవాలి. మరి స్వామి పుట్టినరోజున బాగా చేద్దామా? ఎందుకంటే అందరికీ ప్రాణం మీద మమకారం ఎక్కువ. ప్రాణం నిలవాలంటే స్వామి పేరుని నిద్రలేచి ప్రతిరోజు ఒక్కసారైనా తలుచుకుంటే మీకు మృత్యు భయం పోతుంది. ఎలా అంటే స్వామి సప్త చిరంజీవుల్లో ఒకడి. జై శ్రీ ఆంజనేయ.